ఓం శాంతి. ఈరోజు మురళి 21-11-2025. మధురమైన పిల్లలారా, మీరిప్పుడు ఈశ్వరీయ సేవలో ఉన్నారు. మీరందరికీ సుఖాన్నిచ్చే మార్గాన్ని చూపించాలి, అంతే కదా. ఈశ్వరీయ సేవ ఎందుకు చేస్తాం? ఇతరుల జీవితాన్ని సుఖాన్నిచ్చే మార్గాన్ని చెప్పడం కోసం. స్కాలర్షిప్ తీసుకునేందుకు పురుషార్థం చేయాలి. ఇతరులకు సుఖాన్నిచ్చే మార్గాన్ని తెలియచేయాలి. స్కాలర్షిప్ తీసుకునేందుకు పురుషార్థం చేయాలి. ప్రశ్న: పిల్లల బుద్ధిలో జ్ఞానం మంచిగా ధారణ జరిగినప్పుడు ఏ భయం తొలగిపోతుంది? జ్ఞానం బుద్ధిలో బాగా కూర్చుంటే ఏ ఏ భయాలు మన మనసులో నుంచి పోతాయి? జ్ఞానం బాగుంటే ఏమేం భయాలు పోతాయి? మృత్యు పైన భయం పోతుంది. అనేక భయాలు ఉన్నాయి కదా. భయాలు, ఆందోళనలు, ప్రకృతి వైపరీత్యాలపైన భయం పోతుంది. యాక్సిడెంట్లు మొదలైనవి జరుగుతూ ఉంటే చూసే స్థితి వస్తుంది, ఆ భయం పోతుంది. అనేక భయాలు ఉన్నాయి. సో బాబా ఏం చెప్తారో చూద్దాం. సో బాబా అంటున్నారు, భక్తిలో గురువు మనకు ఎక్కడ శాపమిస్తాడో అనే భయం ఉంటుంది. జ్ఞానం లేకి రావడం ద్వారా, జ్ఞానాన్ని ధారణ చేయడం ద్వారా ఈ భయం తొలగిపోతుంది. ఎందుకంటే జ్ఞాన మార్గంలో ఎవరూ శాపాన్ని ఇవ్వలేరు. స్వయంకి స్వయమే ఇచ్చుకుంటాం మన కర్మల ద్వారా, అంతేగాని వేరే వాళ్ళు ఇచ్చేది ఏముండదు. రావణుడు శాపాన్ని ఇస్తారు, తండ్రి వారసత్వాన్ని ఇస్తారు. రిద్ధి సిద్ధులు నేర్చుకునేవారు విసిగించే దుఃఖాన్నిచ్చే పనులు చేస్తారు. జ్ఞానంలో అయితే పిల్లలైన మీరు అందరికీ సుఖాన్ని ఇస్తారు. సుఖదేవులుగా అయ్యి దుఃఖాన్ని ఇవ్వద్దు, దుఃఖాన్ని తీసుకోవద్దు అనేది ఏదైతే ఉందో ఆ యొక్క సామెతని, లేదంటే దుఃఖాన్ని ఇస్తూ దుఃఖాన్ని తీసుకుంటే దుఃఖంతోనే మరణించాల్సి ఉంటుందని కూడా బాబా చెప్తారు. అందుకే భక్తి మార్గంలో కూడా లోకోక్తి ఉంది. అంటే ప్రపంచంలో వాళ్ళు ఒప్పుకునేటువంటి సామెత ఏమి అంటే, తానొవ్వక ఇతరులను నవ్వించకుండు వాడే ధన్యుడిలను. తాను బాధపడకుండా ఇతరులను బాధించకుండా ఉండేవాళ్లే ధన్యుడు ఈ ప్రపంచంలో. అంటే తాను సుఖంగా ఉంటూ ఇతరులకు సుఖాన్ని ఇచ్చే దారిని చెప్పేవాళ్ళు ధన్యులు అని. సో బాబా అదే చెప్తున్నారు. ఓం శాంతి, ఓం శాంతి బాబా. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి కూర్చొని వివరిస్తున్నారు. మీరందరూ మొట్టమొదట ఆత్మలు. ఈ నిశ్చయాన్ని పక్కాగా ఉంచుకోవాలి. ఆత్మలమైన మనము ఇక్కడికి వచ్చి శరీరాలను తీసుకొని పాత్రను అభినయిస్తున్నాం.
పరంధామం నుండి వస్తామని పిల్లలకు తెలుసు. పాత్రను అభినయించేది ఆత్మని. మనుష్యుల శరీరమే పాత్రను అభినయిస్తుంది అని భావిస్తారు. శరీరం ద్వారా ఆత్మ పాత్రను అభినయిస్తుంది. ఇది అన్నింటికన్నా పెద్ద పొరపాటు. ఆ కారణంగా ఎవ్వరూ ఆత్మని తెలుసుకోరు. ఈ ఆవాగమన చక్రంలోకి ఆత్మలైన మనం వస్తూ వెళ్తూ ఈ విషయాన్ని మర్చిపోతాం. కావున తండ్రియే వచ్చి ఆత్మాభిమానులుగా తయారు చేయాల్సి వస్తుంది. ఈ విషయం కూడా ఎవరికీ తెలీదు. ఆత్మ ఏ విధంగా పాత్రను అభినయిస్తుందో బాబాయే వివరిస్తారు. మనుష్యులు ఎక్కువలో ఎక్కువ 84 జన్మలు తీసుకుంటారు, తక్కువలో తక్కువ ఒక్క జన్మ తీసుకుంటారు. ఆత్మ అయితే పునర్జన్మలు తీసుకుంటూనే ఉండాలి. దీని ద్వారా అనేక అనేక జన్మలు తీసుకునేవారు అనేక పునర్జన్మలను తీసుకుంటారని నిరూపించబడుతుంది. తక్కువ జన్మలు తీసుకునేవారు తక్కువ పునర్జన్మలు తీసుకుంటారు. నాటకంలో కొందరికి ప్రారంభం నుండి చివరి వరకు పాత్ర ఉంటుంది, మరికొందరికి కొద్ది పాత్రనే ఉంటుంది. అంతే కదా, సినిమాల్లో కూడా తక్కువ డ్యూరేషన్ ఉంటుంది, చిన్న యాక్టర్లకి తక్కువ డ్యూరేషన్ ఉంటుంది, హీరో హీరోయిన్లకు పెద్ద ప్రారంభం నుంచి బిగిన్ నుండి ఎండ్ వరకు ఉంటుంది, అంతిమం వరకు. అట్లాగే బాబా ఈ డ్రామాలో కూడా అలాగే ఉంటుంది. బాబా అంటున్నారు, నాటకంలో కొందరికి ప్రారంభం నుండి చివరి వరకు పాత్ర ఉంటుంది, మరికొందరికి కొద్ది పాత్రనే ఉంటుంది. ఇది మనుష్య మాత్రలు ఎవ్వరికీ తెలియదు. ఆత్మకు తనను గురించే తనకే తెలీదు, మరి తన తండ్రి గురించి ఎలా తెలుసుకుంటుంది? ఇది ఆత్మ విషయం కదా. వారు ఆత్మలకు తండ్రి, కృష్ణుడు ఆత్మలకి తండ్రి కాదు. కృష్ణుడిని నిరాకారుడు అని అన్నారు. సాకారంలోనే అతన్ని గుర్తించడం జరుగుతుంది. ఆత్మ అయితే అందరిలోనూ ఉంటుంది. ప్రతి ఒక్కరి ఆత్మలో పాత్ర అయితే రచింపబడి ఉంది. ఈ విషయాలు అర్థం చేయించగలిగేందుకు మీలో కూడా ఇవి నంబర్వార్ పురుషార్థానుసారంగానే ఉన్నాయి. ఆత్మలమైన మనము 84 జన్మలు ఎలా తీసుకున్నామో ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. అంతేకాని ఆత్మయే పరమాత్మ అని భావించడం కాదు. ఆత్మలమైన మనం మొదట దేవతలుగా అవుతామని బాబా అంటారు. ఇప్పుడు పతితులుగా తమోప్రధానులుగా ఉన్నాం. మళ్ళీ సతోప్రధానంగా పావనంగా కావాలి. ఎప్పుడైతే సృష్టి పాతగా అయిపోతుందో అప్పుడు తండ్రి వస్తారు. బాబా వచ్చి పాతదాన్ని కొత్తగా తయారు చేస్తారు. కొత్త సృష్టి స్థాపనం చేస్తారు. కొత్త ప్రపంచంలో ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉంటుంది. మొదట కలియుగ శూద్ర ధర్మం వారిగా ఉండేవారు అని వారి గురించే చెప్తారు. దేవతా ధర్మస్తులే మొట్టమొదట శూద్రులుగా ఉండేవారు. తర్వాత శూద్రులే మళ్ళీ బ్రాహ్మణులుగా దేవతలుగా అవుతారు.
దానికి బాబా అంటున్నారు, బ్రాహ్మణ్ సో ఫరిస్తా సో దేవత. బ్రాహ్మణ కులం లేకొస్తారు. బ్రాహ్మణ కులం యొక్క వంశం ఉండదు, బ్రాహ్మణ కులంలో రాజ్యం ఉండదు. ఈ సమయంలో భారతదేశంలో బ్రాహ్మణ కులం వారు రాజ్యాన్ని చేయరు, అలాగే శూద్ర కులం వారు రాజ్యం చేయరు. ఇరువురికి రాజ్యం లేదు. అయినా ప్రజలపైన ప్రజల రాజ్యం అయితే కొనసాగుతోంది. బ్రాహ్మణులైన మీకు ఎటువంటి రాజ్యము లేదు. విద్యార్థులైన మీరు చదువుతారు. 84 జన్మల చక్రం ఎలా తిరుగుతుందో తండ్రి మీకే అర్థం చేయిస్తారు. సత్య త్రేతాయుగాలు, ఆ తర్వాత చివర్లో సంగమయుగం. ఈ సంగమయుగం వంటి మహిమ ఇంకే యుగానికి లేదు. ఇది పురుషోత్తమ సంగమ యుగం. సత్యుగం నుండి త్రేతాయుగం లేకొస్తారు. రెండు కళలు తగ్గిపోతే ఇక దాని మహిమ ఏం జరుగుతుంది? పడిపోవడానికి మహిమ ఉండదు కదా. కలియుగాన్ని పాత ప్రపంచం అంటారు. ఇప్పుడు కొత్త ప్రపంచ స్థాపన జరగాల్సి ఉంది. అక్కడ దేవీదేవతల రాజ్యం ఉంటుంది. కొత్త ప్రపంచంలో లక్ష్మీనారాయణల యొక్క రాజ్యం ఉంటుంది. లక్ష్మీనారాయణల రాజ్యంలో ఒకే ధర్మం, ఒకే రాజ్యం, ఒకే భాష, అన్నింటిలోనూ ఐకమత్యం అనేది ఉంటుంది. దేవతల రాజ్యం ఉంటుంది. వారు పురుషోత్తములుగా ఉండేవారు. మళ్ళీ కళలు తగ్గుతూ తగ్గుతూ కనిష్ఠులుగా శూద్రబుద్ధి కలవారిగా అయిపోతారు. వారిని రాతి బుద్ధి కలవారు అంటారు. ఇలా ఎటువంటి రాతి బుద్ధి కలవారిగా అవుతారంటే వారు ఎవరినైతే పూజిస్తారో వారి జీవనగాథ గురించి కూడా తెలియదు. పిల్లలకు తండ్రి జీవితం గురించి తెలియకపోతే వారసత్వం ఎలా లభిస్తుంది? ఇప్పుడు పిల్లలైన మీరు తండ్రి జీవితం గురించి తెలుసుకున్నారు. వారి నుండి మీకు వారసత్వం లభిస్తుంది. మీరు అనంతమైన తండ్రిని స్మృతి చేస్తారు. నీవే తల్లివి తండ్రివి అని అంటున్నారంటే తప్పకుండా తండ్రి వచ్చి ఉంటారు. అప్పుడే కదా ఆ ఫీలింగ్స్ ఉంటుంది. బాబా ఎంత బాగా చెప్తున్నారు. అప్పుడే అపారమైన సుఖాలను వారిస్తారు. ఇప్పుడు నేను వచ్చాను, పిల్లలైన మీకు అపారమైన సుఖాలను ఇస్తున్నాను. పిల్లల బుద్ధిలో ఈ జ్ఞానం బాగా కూర్చోవాలి. పిల్లల బుద్ధిలో ఈ జ్ఞానం బాగా కూర్చోవాలి. కావుననే మీరు స్వదర్శన చక్రధారులుగా అవుతారు. ఇప్పుడు మీకు ఈ జ్ఞానం అనే మూడవ నేత్రం లభించింది. మనమే దేవతలుగా అవుతామని మీకు తెలుసు. ఇప్పుడు శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యారు. కలియుగ బ్రాహ్మణులు కూడా ఉన్నారు కదా. వారి ధర్మము లేదా కులము ఎప్పుడు స్థాపించబడిందో ఆ బ్రాహ్మణులకు తెలీదు. ఎందుకంటే వారు కలియుగం వారు. ఇప్పుడు మీరు నేరుగా ప్రజాపిత బ్రహ్మ సంతానంగా అయ్యారు. మరియు మీరందరికన్నా ఉన్నతమైన శ్రేణికి చెందిన వారు.
ఇప్పుడు బాబా కూర్చొని మిమ్మల్ని చదివించే సేవను, సంభాళించే సేవను మరియు శృంగారించే సేవను చేస్తున్నారు. ఏమేం సేవ చేస్తున్నారు బాబా మనకు? సంభాళన చేసే సేవ, పాలన చేసే సేవ, సంభాళిస్తున్నారు కదా, కాపాడుతున్నారు. ఎన్ని సేవలు చేస్తున్నారు చూడండి. ఈశ్వరీయ సేవలో ఉన్నారు బాబా. చదివించే సేవ చేస్తున్నారు, సంభాళించే సేవ చేస్తున్నారు, శృంగారించే సేవ చేస్తున్నారు. మీరు కూడా ఈశ్వరీయ సేవలోనే ఉన్నారు. నేను పిల్లలైన మీ అందరి సేవను చేసేందుకు వచ్చానని గాడ్ ఫాదర్ అంటున్నారు. ఇప్పుడు ఇక ఇంటికి పదండి అని బాబా అంటున్నారు. మనుషులు ముక్తి కోసమే భక్తిని చేస్తారు. తప్పకుండా జీవితంలో బంధనం ఉంటుంది. ఇప్పుడు తండ్రి వచ్చి దుఃఖాల నుంచి విడిపిస్తున్నారు. ఎంతగానో త్రాహి త్రాహి అంటున్నారు. హాహాకారాల తర్వాత జయ జయ ధ్వనులు వెలువడతాయి. ప్రకృతి వైపరీత్యాలు మొదలైనవి జరిగినప్పుడు ఎంత ఆర్తనాదాలు చేస్తారో ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. యాదవులైన యూరప్ వాసులు కూడా ఉన్నారని బాబా వివరించారు. యూరప్ వాసులను యాదవులని అంటారు. కడుపు నుండి ముసలకం వెలువడినట్లుగా, శాపం ఇచ్చినట్లుగా చూపిస్తారు. ఇక్కడ శాపం మొదలైన వాటి విషయమే లేదు. ఇది డ్రామా. తండ్రి వారసత్వాన్ని ఇస్తారు, రావణుడు శాపం ఇస్తారు. ఇది ఒక ఆటగా రచింపబడి ఉంది. అంతేకాని శాపంనిచ్చేవారు వేరే వ్యక్తులు కాదు. ఆ శాపాలను తొలగించేసేవారు కూడా ఉంటారు. గురువులు గోసాయిలు చూసి కూడా మనుష్యులు శాపమిస్తారేమోనని భయపడతారు. నిజానికి జ్ఞాన మార్గంలో ఎవ్వరూ శాపం ఇవ్వలేరు. కొంతమంది శాపం ఇస్తూ ఉంటారు కానీ అదేం పనిచేయదు. జ్ఞాన మార్గము మరియు భక్తి మార్గంలో శాపం విషయమే లేదు. ఈ రిద్ధి సిద్ధి మొదలైనవి ఎవరైతే నేర్చుకుంటారో వారు శాపాలను ఇస్తారు. మనుషులు ఎంతగానో దుఃఖపెడతారు మనుషుల్ని, ఎంతో డబ్బు సంపాదిస్తారు. నిజమైన భక్తులు ఈ పనులను చెయ్యరు. వేరే వాళ్ళకి ఇబ్బంది ఇచ్చే పనులు నిజమైన భక్తులు చెయ్యరు. ఇంకా జ్ఞానులు లోతుగా ఆలోచించండి. సంగమ యుగంతో పాటు పురుషోత్తమము అనే పదాన్ని కూడా తప్పక రాయండి. త్రిమూర్తి అన్న పదాన్ని కూడా తప్పకుండా రాయాలి. అలాగే ప్రజాపిత అన్న పదం కూడా ఎంతో అవసరం. ఎందుకంటే బ్రహ్మ అన్న పేరు కూడా ఎంతో మందికి ఉంది. ప్రజాపిత అన్న పదమును రాస్తే సాకారంలో ప్రజాపిత ఉన్నారు కదా అని అర్థం చేసుకుంటారు. కేవలం బ్రహ్మ అని రాస్తే సూక్ష్మవతనవాసి అయిన బ్రహ్మ అని భావిస్తారు. బ్రహ్మ విష్ణు శంకర్లను భగవంతుడని అంటారు. ప్రజాపిత అని అన్నప్పుడు ప్రజాపిత ఇక్కడున్నారు, ఇది అర్థం చేయించవచ్చు. తను సూక్ష్మవతంలో ఎలా ఉండగలరు? బ్రహ్మ నాభి నుండి విష్ణువు బ్రహ్మ నాభి నుండి వెలువడినట్లుగా చూపిస్తారు. విష్ణువు నాభి నుండి బ్రహ్మ.
పిల్లలైన మీకు కూడా జ్ఞానం లభించింది. బ్రహ్మనే విష్ణువు, విష్ణువే బ్రహ్మ కదా తత్వం. నాభి మొదలైన విషయం ఏంది లేదు. బ్రహ్మ నుండి విష్ణువుగా, విష్ణువు నుండి బ్రహ్మగా ఎలా అవుతారు? లక్ష్మీనారాయణులు 84 జన్మల చక్రంని తిరిగి వచ్చి మళ్ళీ బ్రహ్మ సరస్వతులుగా అవుతారు. బాబా మొదటే పేర్లు ఇచ్చారు. బట్టి ప్రారంభమైనప్పుడు పేర్లు ఇచ్చారు. అయినా ఎంతమంది వెళ్ళిపోయారు. కావుననే బ్రాహ్మణుల మాల తయారీ అవ్వదు. ఎందుకంటే బ్రాహ్మణులు పురుషార్థీలు కావున హెచ్చు తక్కువ అవుతూ ఉంటారు. గ్రహచారాలు కూర్చుంటూ ఉంటాయి. బాబా రత్నాకరుడు. ముత్యాలు మొదలైన వాటి మాల ఎలా తయారవుతుందో వారికి అనుభవం ఉంది. బ్రాహ్మణులు మాల చివరిలో తయారవుతుంది. బ్రాహ్మణులైన మనం దైవీ గుణాలను ధారణ చేసి దేవతలుగా అవుతాం. మళ్ళీ మెట్లు దిగాలి. లేకపోతే 84 జన్మలు ఎలా తీసుకుంటారు? 84 జన్మల లెక్కలో ఇవన్నీ వస్తుంది. బాబా అంటారు, సగం సమయం పూర్తి అయ్యాకే ఇతర ధర్మాల వాళ్ళు వస్తారు. మాలను తయారు చేయడంలో ఎంతో కష్టపడాల్సి వస్తుంది. ఎంతో జాగ్రత్తగా ముత్యాలను చెరిగిపోకుండా టేబుల్ పైన పెడతారు. ఆ తర్వాత మాలలేకి వాటిని కూరుస్తారు. ఎప్పుడైతే సరిగ్గా తయారవ్వకపోతే మళ్ళీ మాలను తెంచేయాల్సి పడుతుంది. ఇక్కడ ఇదైతే ఎంతో పెద్ద మాల. మనం కొత్త ప్రపంచం కోసం చదువుతున్నామని మీకు తెలుసు. శూద్రుల నుండి బ్రాహ్మణులుగా, బ్రాహ్మణుల నుండి దేవతలుగా ఎలా అవుతారో బాబానే వచ్చి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. బాబా అంటున్నారు, ఈ చక్రాన్ని తెలుసుకోవడం ద్వారా మీరు చక్రవర్తి రాజులుగా అవుతారు, స్వర్గాధిపతులుగా అయిపోతారు. ఇటువంటి స్లోగన్లను తయారు చేసి పిల్లలకు నేర్పించాలి. సృష్టి చక్రాన్ని తెలుసుకుంటే స్వర్గాధిపతులుగా అయిపోతారని పిల్లలకు నేర్పించాలి. స్వదర్శన స్వచింతన స్వర్గానికి దారి, పరచింతన పతనానికి మూలం, ఇలాంటి స్లోగన్స్ తో బాబా అంటున్నారు. మళ్ళీ 84 జన్మల చక్రం తిరిగి గవ్వతుల్యంగా తయారైపోయినారు. బాబా అంటున్నారు, నిజానికి మీదే ఈ చక్రం. మీకు హీరో హీరోయిన్ పాత్ర లభించింది. మీరే వజ్రతుల్యంగా తయారవుతారు. ఇది వజ్రతుల్యమైన జన్మ. ఈ అండర్లైన్ చేసుకోండి, ఇది వజ్రతుల్యమైన జన్మ. ఇది లభించాక మళ్ళీ గవ్వల వెనక ఎందుకు పరిగెడుతున్నారు? ఇల్లు వాకిళ్లను సంభాళన చేయాల్సిన, వదలాల్సిన అవసరం లేదు, సంభాళన చేయాల్సిన అవసరం ఉంది.
బాబా అయితే గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమల పుష్ప సమానంగా పవిత్రంగా ఉండండి అంటారు. మరియు సృష్టి చక్రం యొక్క జ్ఞానాన్ని తెలుసుకొని దైవీ గుణాలను ధారణ చేసినట్లయితే మీరు వజ్రతుల్యంగా అయిపోతారు అని బాబా చెప్తున్నారు. తప్పకుండా భారతదేశం 5000 సంవత్సరాల క్రితం వజ్రతుల్యంగా ఉండేది. ఇదే లక్ష్యం. ఈ లక్ష్మీనారాయణల చిత్రానికి ఎంతో మహత్వాన్ని ఇవ్వాలి. పిల్లలైన మీరు ప్రదర్శిని మ్యూజియంలో ఎంతో సేవ చేయాలి. విహంగ మార్గపు సేవను చేయకుండా మీరు ప్రజల్ని ఎలా తయారు చేసుకుంటారు? ఈ జ్ఞానాన్ని వింటున్నా కానీ ఏ కొందరో ఉన్నత పదవిని పొందుతారు. వారి గురించే కోట్ల మందిలో ఏ కొందరో అని అనడం జరుగుతుంది. కొందరు స్కాలర్షిప్ కూడా తీసుకుంటారు. 40-50 మంది పిల్లలు స్కూల్లో ఉంటారు. వారిలో ఏ ఒక్కరో స్కాలర్షిప్ తీసుకుంటారు. బాబా లౌకికాన్ని కాంట్రాస్ట్ చేస్తున్నారు, అలౌకికాన్ని చెప్తున్నారు. అక్కడ కూడా స్కాలర్షిప్ తీసుకునే వాళ్ళు 50 మంది 100 మంది పిల్లలు ఉన్నప్పుడు ఏ ఒక్కరికో ఒకరు ఇద్దరు ముగ్గురికే స్కాలర్షిప్ వస్తుంది. అట్లాగే ఇక్కడ కూడా బాబా పిల్లలు ఎంతోమంది ఉంటారు. కొంతమంది విని వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు సేవల్లో, లేదా బాబా పిల్లలు అయ్యాక కూడా కొంతమంది విని వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. సరిగ్గా ధారణ చెయ్యరు, స్కాలర్షిప్ పొందే అర్హులుగా కాలేరు. అదే బాబా అంటున్నారు, కొందరు స్కాలర్షిప్ తీసుకుంటారు, ఇంకెవరైనా అదనంగా వచ్చేస్తే వారికి కూడా ఇస్తారు. ఇది కూడా అటువంటిదే. అలా అదనంగా వచ్చేవారు ఇక్కడ కూడా ఎందరో ఉన్నారు. అండర్లైన్ చేసుకోండి మాట. ఎట్లా స్కాలర్షిప్లో 99 మార్కులకి ఇస్తాము అన్నప్పుడు 99 మార్కులు ముగ్గురు తీసుకుంటే అప్పుడు ఏం చేస్తారు? స్కాలర్షిప్ని ముగ్గురికి స్కాలర్షిప్ ఇస్తారు. అట్లాగే బాబా ఇక్కడ కూడా అదనంగా ఇవ్వాల్సి పడుతుంది ఇన్ని మార్కులను మెరిట్ వేసినప్పుడు. అట్లాగే బాబా కూడా ఇక్కడ నేను అదనంగా ఇస్తాను, ఒకరికే ఇవ్వను స్కాలర్షిప్పు, ఎంతమందన్నా మీరు తయారు కండి, ఎక్స్ట్రా ఇస్తాను అంటున్నారు బాబా. అండర్లైన్ చేసుకోండి. ఇక్కడ కూడా ఎందరో ఉన్నారు. 8 పూసలు ఉన్నాయి. వారు కూడా నంబర్ వారిగా ఉన్నారు కదా. వారు మొట్టమొదట రాజ్యసింహాసనం పైన కూర్చుంటారు. ఆ తర్వాత కళలు తగ్గిపోతూ పోతాయి. లక్ష్మీనారాయణల చిత్రం నంబర్ 1 చిత్రం. వారి వంశం కూడా కొనసాగుతుంది. కానీ లక్ష్మీనారాయణల చిత్రాన్ని చూపించడం జరిగింది. చిత్రాలైతే మారుతూ ఉంటాయి. వారు చిత్రాలను చూపించడంలో లాభమేముంది? వారి చిత్రాలను చూపించడంలో లాభమేముంది? ప్రపంచంలో వాళ్ళ చిత్రాలను నామరూప దేశ కాలాలన్నీ మారిపోతాయి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి కూర్చుని అర్థం చేస్తున్నారు. కల్పపూర్వం కూడా తండ్రి ఇలా వివరించారు. కృష్ణుడు గోప గోపికల్ని గోపగోపికలకు ఇలా వినిపించాడు అని అన్నారు కదా. కృష్ణుని వర్ణన, కృష్ణుని వద్ద గోపగోపికలు ఉండరు. అలాగే వారికి జ్ఞానం వినిపించడము జరగదు. కృష్ణుడు సత్యుగం యొక్క యువరాజు. అతడు రాజయోగాన్ని ఎలా నేర్పిస్తాడు? లేక పతితులను పావనులుగా ఎలా చేస్తారు? ఇప్పుడు మీరు మీ తండ్రిని తెలుసుకున్నారు. తండ్రిని స్మృతి చెయ్యండి. తండ్రి టీచర్ కూడా. టీచర్ను విద్యార్థి ఎప్పుడూ మర్చిపోడు. తండ్రిని పిల్లలు మర్చిపోలేరు కదా. చూడండి, కానీ మనం బాబాని మర్చిపోతాం. తండ్రిని పిల్లలు మర్చిపోరు, టీచర్ని విద్యార్థులు మర్చిపోరు. తండ్రి టీచర్ కూడా బాబా. టీచర్ని విద్యార్థులు ఎప్పుడు మర్చిపోరు, తండ్రిని మర్చిపోరు పిల్లలు. అలాగే గురువుని కూడా మర్చిపోలేరు. తండ్రి బాబా అంటారు, తండ్రి జన్మ నుండే ఉంటాడు, టీచర్ 5 సంవత్సరాల తర్వాత దొరుకుతారు, గురువు వానప్రస్థంలో లభిస్తారు. జన్మించడంతోనే గురువు వద్దకు వెళ్ళడంలో లాభమేముంది? గురువును స్వీకరించాలి. ఎవరైనా చనిపోయినారు అంటే, మరణిస్తే మరి గురువేం చేస్తాడు? గురువు లేకుండా గతి లేదు అని మహిమ చేస్తారు. సద్గురువుని వదిలి వీరిని గురువు అనేస్తారు. మనుషుల్ని గురువులు అనేస్తున్నారు, సద్గురువు అయిన పరమాత్ముని వదిలేస్తున్నారు. గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అంటారు. గురువు ఎవరు అనేది మర్చిపోయినారు, సద్గురువునే మర్చిపోయినారు, ఇలా భౌతిక గురువుల్ని ఇది చేస్తున్నారు. బాబా అంటున్నారు, గురువులు అనేస్తారు. గురువులైతే ఎందరో ఉన్నారు. పిల్లలు, మీరు దేహదారి గురువులు మొదలైన వారి వద్దకు వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు ఎవ్వరినీ ఏమీ అడగకూడదు. అడుక్కోవడం కన్నా చనిపోవడం మంచిది. మేము ఏ విధంగా మా డబ్బును బదిలీ చేసుకోవాలి అన్న చింత అందరికీ ఉంటుంది. మరుజన్మ కోసం వారు ఈశ్వరార్థం దానపుణ్యాలు చేస్తారు. దానికి ఫలితంగా ఈ పాత సృష్టిలోనే అల్పకాలికంగా లభిస్తుంది. ఇక్కడ మీరు చేసుకునేది కొత్త ప్రపంచంలోకి బదిలీ అవుతుంది. అంతేకాక 21 జన్మల వరకు ఉంటుంది. తనువు, మనసు, ధనము ప్రభువు ముందు అర్పణ చెయ్యాలి. అండర్లైన్. వారు ఎప్పుడైతే వస్తారో అప్పుడే అర్పణ చేయిస్తారు. ప్రభువు గురించి ఎవ్వరికీ తెలీదు. కావున గురువులను పట్టుకున్నారు. ధనం మొదలైన వాటిని గురువు ముందు అర్పణ చేస్తారు. వారసుడు లేకపోతే సర్వస్వాన్ని గురువుకి ఇచ్చేస్తారు, లేదా ఏదో సొసైటీలకి ఇచ్చేస్తారు, ఆశ్రమాలకి. ఫారిన్ కంట్రీస్లో ఎక్కువగా ఆ విధంగా చేస్తూ ఉంటారు. ఈ రోజుల్లో నియమానుసారంగా ఎవ్వరూ ఈశ్వరార్థం కూడా ఇవ్వడం లేదు. అండర్లైన్.
నేను పేదల పాలిటి పెన్నిదిని కావున నేను భారతదేశంలోనే వస్తాను. నేనొచ్చి మిమ్మల్ని విశ్వాధిపతులుగా తయారు చేస్తాను. డైరెక్ట్గా ఇవ్వడంలో, ఇండైరెక్ట్గా ఇవ్వడంలో ఎంత తేడా ఉంది? వారికైతే ఏమీ తెలీదు. కేవలం మేము ఈశ్వరార్థం చేస్తామంటారు, ఏమీ అర్థం చేసుకోరు. ఇప్పుడు పిల్లలైన మీకు వివేకం లభించింది. కావున మీరు తెలివి తక్కువ వారి నుండి తెలివైన వారిగా అయ్యారు. తండ్రి అద్భుతం చేస్తున్నారు. ఈ జ్ఞానం బుద్ధిలో ఉంది. తప్పకుండా బేహద్దు తండ్రి నుండి బేహద్దు వారసత్వమే లభిస్తుంది. మీరు కేవలం దాదా ద్వారా తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటున్నారు. వారసత్వాన్ని ఇచ్చేవారు ఒక్క బాబానే. పిల్లలు, నేను ఇతడు అనేక జన్మల అంతిమ జన్మలో వస్తాను. బ్రహ్మ యొక్క అంతిమ జన్మలో ఇతనిలోకి ప్రవేశించి ఇతన్ని కూడా పావనంగా తయారు చేస్తాను. ఎంత బాగా చెప్తారు చూడండి, క్లారిటీగా ఆయన నోటిని ఆధారంగా చేసుకొని ఆయన గురించే మనకు క్లియర్గా చెప్తారు. ఆ తర్వాత ఇతడు ఫరిస్తాగా అయిపోతారు. బ్యాడ్జ్ పైన మీరు ఎంతో సేవ చేయొచ్చు. ఈ బ్యాడ్జ్ అర్థసహితమైనది. ఇది ప్రాణదానం చేసే చిత్రం. దీని విలువ గురించి ఎవ్వరికీ తెలియదు. బాబాకి ఎప్పుడు దూరం నుండే చదువుకోగలిగే పెద్ద పెద్ద చిత్రాలు నచ్చుతాయి. చిన్న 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 పుట్టవి బాబాకు నచ్చవు, పెద్దవి నచ్చుతాయి. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you very much Baba. సారాంశం: తండ్రి నుండి బేహద్దు వారసత్వాన్ని తీసుకునేందుకు మీ తనువు మనస్సు ధనాలను నేరుగా ఈశ్వరుని ముందు అర్పణం చేయడంలో తెలివైన వారుగా కావాలి. తెలివి అంటే ఏమిటి? ఈశ్వరీయ కార్యంలో అర్పణం చేయడం అంటే ఏమిటి? ఇవన్నీ లోతైన రహస్యాలు. మీ సర్వస్వాన్ని 21 జన్మల కోసం బదిలీ చేసుకోండి. మనం బాబా కార్యంలో ఉపయోగించేదంటే నేను జన్మ జన్మాంతరాలకి పొందడం కదా. 21 జన్మలకి ఓవరాల్గా 84 జన్మలకి పొందడం. అందుకోసమే బాబా అంటాను, ఈశ్వరీయ కార్యంలో బదిలీ చేసుకోండి సర్వస్వాన్ని. ఏ కొందరికో ఆ యొక్క సంకల్పం వస్తుంది. ఏ విధంగా తండ్రి చదివించే సేవ, సంభాళన చేసే సేవ, శృంగారించే సేవను చేస్తున్నారో అలా బాబా సమానంగా అయి సేవ చేయాలి. అందరినీ జీవన బంధనము నుండి విముక్తులను చేసి జీవన్ముక్తులేకి తీసుకెళ్ళాలి.
వరదానం: జ్ఞాన కలశాన్ని ధారణ చేసి దప్పిక కొన్న వారి దాహాన్ని తీర్చే అమృత కలశధారీలుగా కండి. జ్ఞాన కలశాన్ని ధారణ చేసి దప్పిక కొన్న వారి దాహాన్ని తీర్చే అమృత కలశధారిగా కండి. ఇప్పుడు మెజారిటీ ఆత్మలు ప్రకృతి యొక్క అల్పకాలికమైన సాధనాల ద్వారా ఆత్మిక శాంతిని పొందేందుకు తయారు చేయబడిన అల్పజ్ఞ స్థానాల నుండి పరమాత్మ మిలనం ప్రాప్తిస్తుందేమో అని పాపం కష్టపడుతున్నారు. మీడియేటర్స్ నుండి అలసిపోయారు, గుత్తేదారుల నుండి నిరాశలుగా అయిపోయారు. సత్యం ఇంకేదో ఉందని భావిస్తున్నారు. దాన్ని ప్రాప్తించుకునే దాహార్తితో ఉన్నారు, దప్పిక కొని ఉన్నారు. ఇటువంటి దప్పిక కొన్న ఆత్మలకు ఆత్మిక పరిచయాన్ని, పరమాత్మ పరిచయాన్ని, యథార్థమైన బిందువులను ఇచ్చి తృప్తాత్మలుగా చేయండి. కావున జ్ఞాన కలశాన్ని ధరించి దాహార్తితో ఉన్న వారి దాహాన్ని తీర్చండి. అమృత కలశం సదా మీ తోడుగా ఉండాలి. అమరులుగా అవ్వండి మరియు అమరులుగా తయారు చేయండి. స్లోగన్: సర్దుకపోయే కళను లక్ష్యంగా చేసుకుంటే సహజంగా సంపూర్ణులుగా అయిపోతారు. అవ్యక్త ప్రేరణ: అశరీరీ స్థితి లేదా విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచుకోండి. అశరీరులుగా అయ్యేందుకు సర్దుకునే శక్తి చాలా అవసరం. తమ దేహం యొక్క అభిమానం యొక్క సంకల్పాలను, దేహ ప్రపంచం యొక్క పరిస్థితులను సంబంధించిన సంకల్పాలను సర్దుకోండి. దేహము, దేహ అభిమానం యొక్క సంకల్పాలు, దైహిక ప్రపంచం యొక్క పరిస్థితులకు సంబంధించిన సంకల్పాలు, వీటిని సర్దుకోండి. ఇంటికెళ్ళే సంకల్పం తప్ప ఇతర ఏ సంకల్పాల విస్తారము ఉండకూడదు. ఇప్పుడు మన ఇంటికి వెళ్ళేదే ఉంది అన్న ఈ సంకల్పమే ఉండాలి, అంతే. ఇలా అనుభవం చేయండి. నేను ఆత్మను ఈ ఆకాశతత్వం కంటే కూడా దూరంగా ఎగురుతున్నాను. దీనికోసం ఇప్పటి నుండే అకాల సింహాసన అధికారులుగా అయ్యే అభ్యాసం చేయండి. అంటే ఎప్పుడు భృకుటి సింహాసన అధికారులుగా నేను ఆత్మను, నేను ఆత్మను, భృకుటి స్థానంలో ఉన్నాను, ఇంద్రియాల ద్వారా చేస్తున్నాను, చేయించేవారు బాబా అనేటువంటి స్మృతిని ఎంతెంత కలిగి ఉంటామో అంతంతే బాబా అంటున్నారు. ఇంటికెళ్ళే సంకల్పం వస్తుంది, సర్దుకపోయే స్వభావం వస్తుంది. అప్పుడు ఆటోమేటిక్గా అశరీరిగా కాగలుగుతాను. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you very much Baba.